Praise lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 31వ వచనం చదువుకుందాం. అన్ని జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నేను కనులారా చూచితిని. పాత నిబంధన లేఖనములన్నీ కూడా తెలియపరుస్తున్నాయి ఏమంటే రక్షణ మనకి సిద్ధం చేయబడిందని, వాగ్దానములన్నీ కూడా నెరవేర్చడానికే రాయబడి ఉన్నాయి. ఈ రక్షణ సర్వమానవాళికి, ఈ సర్వమానవాళి అంతా కూడా ఈ రక్షణ తెలుసుకుంటారు అని తెలియబడుతుంది. భూదిగంతముల వరకు నేను రక్షణ కలుగజేస్తాను అని లేఖనములు తెలియపరుస్తున్నాయి. సిమియోను అనే నీతిమంతుడు ఈ రక్షణ చూడాలని ఎంతో కనిపెట్టుకొని ఉన్నాడు. కనిపెట్టుకొని ఉన్నాడు కాబట్టి తన రక్షణ చూడగలిగాడు. లేఖనములు నెరవేరడం తన కనులారా చూచాడు. ఈ లేఖనములు అన్నీ కూడా అదే లేఖనములు మన చేతిలో కూడా ఈ రోజు ఉన్నాయి. అవన్నీ నెరవేర్చబడే లేఖనములు. మరి ఈ లేఖనములు ఇంత గొప్ప లేఖనములు మన చేతిలో ఉన్నప్పుడు అవి కేవలం చదవటానికి అన్నట్లు చూస్తున్నామా? ఇవి నెరవేర్చబడి మన కోసమై ఆధారకారణంగా రాయబడినవని అనుకుంటున్నామా? మనం ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ లేఖనములు నెరవేర్చబడతాయి, అవి కన్నులారా మనం చూడాలని ఆశపడదాం. అటువంటి కృప మనకి దేవుడు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవ, ఎంతో గొప్ప తండ్రి నాయన, ఎంతో కాలం ముందే నీ ప్రవక్తల ద్వారా నీ లేఖనములు, గొప్ప లేఖనములు మా మధ్య నెరవేర్చాలని, నీ ప్రియకుమారుని పంపించి మాకు రక్షణ అందించాలని మాకు లిఖించి పెట్టావు నాయన. అవన్నీ కూడా మేము కన్నులారా చూచి నీవు గొప్ప దేవుడు అని నిన్ను మహింపరిచే భాగ్యం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.